నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము పొట్ట తగ్గడానికి, శరీర బరువు తగ్గించుకోవడానికి యూజ్ అయ్యే రెండు మంచి ఆసనాల గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరూ ఫేస్ చేస్తున్న సమస్యనే కదా, శరీర బరువు పెరిగిపోతుంది, పొట్ట పెరిగిపోతుంది, సైడ్స్ పెరిగిపోతున్నాయి, హ్యాండ్స్ పెరిగిపోతున్నాయి. వీటన్నిటికి కూడా మనకి యోగాలో మంచి మంచి ఆసనాలు ఉన్నాయి. వాటిలో రెండు ఆసనాలని ఈరోజు మీకు చూపిస్తాను. ఈ రెండు ఆసనాలని మీ వర్కౌట్లో యాడ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది వీటితోని. ఈ రోజుల్లో చాలామంది ఫేస్ చేసే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వాటికి కూడా ఈ ఆసనాలు బాగా ఉపయోగపడతాయి. మరి పొట్ట ఎందుకు వస్తుందో కూడా తెలుసుకోవాలి మనము. పొట్ట తగ్గించాలంటే ఓన్లీ వ్యాయామాలే కాదు, తీసుకునే ఆహారం మీద కూడా మీరు శ్రద్ధ పెట్టాలి. జంక్ ఫుడ్కి దూరంగా ఉండాలి. దాంతో మీకు సగం సమస్య తీరుతుంది. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి. సరైన ఆహారము, సరైన నిద్ర, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ప్రతిరోజు ఒక గంట సమయం వ్యాయామానికి కేటాయించండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కనీసం వారంలో 3 నుంచి 4 రోజులైనా వ్యాయామం, యోగా, ప్రాణాయామం చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనము పొట్ట తగ్గడానికి యూజ్ అయ్యే ఆసనాలు చేసేస్తాం. మరి అంతకంటే ముందు మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆసనం కాళ్ళు ఈ విధంగా స్ట్రెచ్ చేసుకోండి. చక్కీ చాలన ఆసనం అంటారు దీన్ని. సో ఇది మనం పూర్వీకుల నుంచి మనకు తెలిసిన మెథడే, కానీ మన లైఫ్ స్టైల్లో మనము దాన్ని ఫాలో చేయట్లేదు. పిండి రుబ్బడం అన్నమాట. దీంతో చాలా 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 రిజల్ట్స్ ఉన్నాయి. ఎంత బాగా రిజల్ట్ ఉంటుందంటే చేతులు, భుజాలు, పొట్ట, సైడ్స్, థైస్ ఇవన్నిటి మీద చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది ఈ ఆసనం చేస్తే. ఇలా స్పైన్ స్ట్రైట్ పెట్టి కూర్చోండి. రెండు చేతులు ఇంటర్లాక్ చేసుకోవాలి. మెల్లగా మీరు ఎంత బెండ్ చేయగలిగితే అంత ముందుకు రండి. తర్వాత ఇలా, తర్వాత బ్యాక్, లెఫ్ట్, ఈ విధంగా. వెనక్కి వచ్చినప్పుడు ఇన్హేల్ చేయండి, ముందుకు వచ్చినప్పుడు ఎగ్జేల్ చేయండి. ఇలా మేము మోకాళ్ళని లేపకూడదు చేసేటప్పుడు. ఇలా చేస్తుంటేనే బాగా తెలుస్తూ ఉంటుంది మనకి ప్రభావం అనేది. నడుము కండరాలు చాలా బలంగా తయారవుతాయి ఇలా చేస్తే. ఇలా కొంచెం సేపు చేసి ఆపోజిట్ కూడా చేయాలి. ఇలా మీరెంత బెండ్ చేయగలిగితే అంత, మీరు ఎన్ని రౌండ్స్ చేయగలిగితే అంత.
బ్రీత్ ఫాలో చేస్తూ చెయ్యండి. ఈ విధంగా చక్కగా చేతుల షేప్ కూడా బాగుంటుంది, నడుము కూడా మంచి షేప్లో వస్తుంది. మరి ఎన్ని రౌండ్స్ చేయాలి? చాలామందికి డౌట్ వస్తుంటుంది. 30 ఇటు సైడు, 30 ఇటు సైడు, ఇలా చేయడానికి ట్రై చేయండి. స్టార్టింగ్లో 10తోని మొదలు పెట్టండి, చక్కగా మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతో రకరకాల గైనిక్ సమస్యలు, హార్మోనల్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అందరికి కూడా చాలా మంచిది. ఇది ఒక ఆసనం. ఇప్పుడు నెక్స్ట్ ఆసనం చేద్దాము. కాళ్ళు దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా చేయాలి. రెండు చేతులు ఇలా క్లోజ్ చేయాలి, ఆది ముద్రలో పెట్టేసేయాలి ఇలా టైట్గా. అంటే మనము ఒక నావ నడుపుతున్నప్పుడు ఏ విధంగా అయితే పట్టుకొని మూమెంట్ ఇస్తామో ఆ విధమైన మూమెంట్ ఉండాలి. స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని పాదాల దగ్గర పెట్టుకొని చేసేద్దాము. బ్రీత్తో కలిపి చేయండి. ఇలా ముందుకు వచ్చినప్పుడు ఎగ్జేల్ చేస్తూ మీరెంత వంగగలిగితే అంత వంగండి. వెనక్కి వచ్చినప్పుడు ఇన్హేల్, ఇలా ఈ విధంగా చేయాలి. కొంచెం సేపు రిలాక్సేషన్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ. ఫస్ట్ ఏదైనా 10 కౌంట్స్తోనే మొదలు పెట్టండి. ఒకే రోజు ఎక్కువ చేయకూడదు, దాంతో మీకు బాడీ పెయిన్స్ వచ్చి నెక్స్ట్ డే మీకు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. దీంతో మనకి హ్యాండ్స్లో ఫ్యాట్ బాగా కరుగుతుంది. లేడీస్లో చాలా మందికి బ్లౌజ్ వేసుకుంటే చాలా ఇబ్బంది ఫీల్ అవుతుంటారు, టైట్గా ఎక్కువ ఫ్యాట్ పెరిగిపోతుంది. సో వాటికి కూడా బాగుంటుంది. ప్లస్ నడుము కండరాల మీద, పొట్ట కండరాల మీద చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది, పొట్ట బాగా కరుగుతుంది. సో దీన్ని మనము రివర్స్లో చేద్దాం. ఈ విధంగా చేయాలి. చూసారా, బ్రీత్లో హెవీనెస్ తెలుస్తుంది మనకు. చేస్తే దాని ఇంపాక్ట్ అనేది బాగా అర్థమవుతుంది. ఈ విధంగా ఈ రెండు ఆసనాలని మీరు డైలీ యాడ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ ఆసనాలతో పాటు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడానికి ప్రయత్నించండి. ఒక రెగ్యులర్ రొటీన్, మంచి జీవన శైలి ఏర్పాటు చేసుకుంటే మీకు చాలా సమస్యలు తగ్గుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.